Good morning అందరికీ. టీ తాగారా ఫ్రెండ్స్? మేమైతే టీ తాగినాం అప్పుడే. చలి పెడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి మేము ప్రొద్దున్నే టీ తాగేసాం. మా పాపకైతే ఉగ్గు తయారు చేస్తున్నా. ఈరోజు మొత్తం ఈ రూమ్లన్నీ శుభ్రం చేయాలి. చే చేసేసి తర్వాత మేము గోదావరి స్నానానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఆ ఇంటి ఓనర్ వాళ్ళు కూడా మొత్తం పైన ఆ రూమ్లో అయితే మొత్తం పైన ఇట్లా ఏమంటారు దాన్ని, చేదలు అనేది వచ్చింది కట్టెకి. సో అందుకని దాన్ని మొత్తం దులిపి మొత్తం రూమ్ అంతా క్లీన్ చేసి పెట్టాలి ఫ్రెండ్స్. ఇక కొంచెం ఏమైనా టిఫిన్ ఏదైనా చేసి తర్వాత మా ఆయన గోదావరి స్నానానికి వెళ్ళాల్సి వస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్? వస్తావా గోదావరికి?
స్నానం చేయాలి కదా, వెళ్ళొస్తా నేను.
వెళ్ళిరా మరి. చూడండి ఫ్రెండ్స్, మా చుట్టుపక్కల ఎలా ఉందో మా ఆయన అయితే చూపిస్తాడు ఎలా ఉందో ఏంటి మా వాత ఇక్కడ వాతావరణం అని. ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my Murali Lavanya vlogs. ఈరోజు మా అంటే మేము కిరాయి కిరాయిలో ఉన్నాం కదా, ఈ చుట్టుపక్కల వంటి ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవో అవన్నీ మీకు చూపిస్తా, సరేనా ఫ్రెండ్స్? అంటే కచరా కచ కచరా కచరా కూడా ఉంది అంతా, పక్కన పక్కన మొత్తం కచరా కచరా కూడా ఉంది. ఎలా అంటే మొత్తం అంటే ఇంటి ఇంటి వాళ్ళు అంత కట్టె పెట్టలు ఇక్కడ పెట్టిర్రు. ఇక్కడ పూల చెట్టు పూల చెట్లు కూడా ఉన్నాయి. ఇదిగో ఇవన్నీ పువ్వులే. ఇక్కడ పువ్వులు బాగుండే కానీ ఇప్పుడు మొత్తం తీసేసిర్రు. ఇది బాత్రూమ్ ఉంది ఇక్కడ. ఇదే కట్టెలు, అన్ని కట్టెలు ఇక్కడ అన్ని పెట్టిర్రు. కానీ ఇట్లా ఉండదు కదా, ఇట్లా ఉంటే ఏమైనా పాములు గీములు ఉంటాయి ఇక్కడ, ఇట్లా ఉండదు కదా. ముందు ఇక్కడ రేకులు ఉండే, అంటే రేకులు అంటే ముందు ఇక్కడ సాయమాన్ అంటారు కదా, సాయమాన్ సాయమాన్ మొత్తం రేకులు, రేకులు అవే. బాగా పెద్ద గాలి వచ్చింది కాబట్టి ఇది మొత్తం కింద పడిపోయింది. ఇది కింద పడిపోయింది. అందుకే ఇక మరి మొత్తం రేకులన్నీ ఇంటి వాళ్ళు అంద ఇంటి వాళ్ళు రేకులు మొత్తం తీసేసి ఇట్లా పెట్టిర్రు వీళ్ళు. ఇగో ఇది ఈ చెట్టు మాత్రం మొత్తం అంకరే ఉంది. ఇగో ఎలా ఉంది చూడు, మొత్తం ఇగో సాయమాన్ మీదనే పడ్డది. అంటే ఇక్కడ ముందు సాయమాన్ ఉండే కదా, ఈ మొత్తం సాయమాన్ మీదనే పడ్డది కాబట్టి ఇదంతా ఇక అది కూలిపోయింది. మళ్ళీ పెద్ద గాలి కూడా వచ్చింది. ఆ కూలిపోవడం కారణం గాలి. ఇగో ఇది నూతి, నూతిలో నీళ్ళు ఎన్ని ఉన్నాయి తెలుసా? ఎండాకాలంలో కూడా నీళ్ళు బాగుంటాయి ఎండాకాలంలో. ఇగో నీళ్ళు ఎన్ని ఉన్నాయి చూసారా? నీళ్ళు ఎన్ని ఉన్నాయి, నీళ్ళు బాగుంటాయి. నీళ్ళు ఎండాకాలం కూడా ఈ సేమ్ ఇలానే ఉంటాయి నీళ్ళు. కొంత అంటే కొన్ని జాగాల నీళ్ళు ఉండయి, నీళ్ళు మొత్తం ఎండకపోతాయి.
ఇగో ఇది ఇంటి వాళ్ళది, మేము కిరాయి ఉన్న వాళ్ళ ఓనర్ది. ఇక ముందు ఇక్కడ ఒక కుండి ఉండే, ఇదంతా కుండి ఉండే. ఇక మొత్తం చెట్లు ఇంటంతా చెత్త చెదరం ఇది అన్నీ బాగా ఇది అయిపోయింది అంతా. ఇక వాళ్ళు ఇక్కడ అంటే వస్తారు కానీ అప్పుడప్పుడు వస్తారు, అప్పుడప్పుడు వస్తారు కానీ ఇవన్నీ మా బట్టలే. ఇగో ఇది ఒక రూము, ఇది మా మేము ఉండే ఇది ఈ రూము, మేము ఉండేది ఈ ఈ రూము. వీళ్ళేమో మొన్నటిదాకా ఉన్నారు, మొన్నటిదాకా ఉండి ఉండి వాళ్ళు ఇల్లు అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. సరేనా ఫ్రెండ్స్? ఇగో మొత్తం చెత్త చెదరం మొత్తం ఇక్కడ బాగుంది, చెత్త చెదరం మొత్తం ఇక్కడ బాగుంది. ఇక ఇదే బయట పోయే దా దారి. అది అయితే గా ఇల్లు, ఆ ఇల్లు జాగల ఒకటి పాత ఇల్లు ఉండే, వాళ్ళైతే మొత్తం కూలగొట్టి మంచి కొత్త ఇల్లు కట్టిర్రు. ఎట్లుంది ఫ్రెండ్స్ కామెంట్ పెట్టండి, సరేనా? ఇల్లు అయితే బాగుంది వాళ్ళదిగా. మేమైతే ఇల్లు కట్టలేదు సార్ ఫ్రెండ్స్, మేమైతే అసలు ఇల్లు కట్టలేదు, ఏం కట్టలేదు, మాకు ఇక ఆ టైం రాలేదు, అందుకే ఇల్లు కట్టలేదు. మేము నేనైతే మొన్న ఒక మూడు నాలుగు రోజుల కింద ఇగో ఈ కట్టెలు నేను మోసుకొచ్చిన. ఇక వేడి నీళ్ళు కావాలి, వేడి నీళ్ళు కావాలంటే ఇగో కట్టెలు కంపల్సరీ కావాలి కదా. ఇగో ఇది కూడా ఇది మోసుకొచ్చిన, ఇగో ఇది కూడా మోసుకొచ్చిన, సరేనా? ఇవి ఈ కట్టెలు అంటే వాళ్ళు ఇంటి వాళ్ళదే. ఇగో ఈ ఇంటి వాళ్ళ ఈ చెట్లు ఇక్కడ మా బాగా పెట్టిర్రు వీళ్ళు. ఈ ఏంటంటే ఇది మొత్తం బంతి చెట్లు పెట్టిర్రు, దసరాకు పనిచేస్తాయి కదా ఇవి కదా. ఇగో ఇది ఏంటి, ఇది మన ఇది అది కదా మన తులసమ్మ చెట్టు. ఇగో ఇది ఇగో ఇది ఇదైతే పెద్ద మన అది మామిడితో మామిడి చెట్టు ఇది. కానీ దీనికి చెట్లు మా దీనికి దీని పండ్లు మాత్రము బాగా పుల్లగా ఉంటాయి, మనం తినలేం, అట్లా పుల్లగా ఉంటాయి దీని. అయితే అంటే అట్లా పెట్టిరండి ఈ చెట్టు, పండ్లు మాత్రం బాగా పుల్లగా ఉంటాయి. సరేనా ఫ్రెండ్స్? నేను నేనైతే ఎప్పుడు ఈ వీడియోలో ఇది ఇవన్నీ చూపించలేదు, మరి ఎలా ఎలా ఉంది ఎలా లేదు మీరు ఇంట చూస్తే ఇంట కామెంట్ పెట్టుర్రి, సరేనా ఫ్రెండ్స్?
మీ నాన్న ఒక పని చేస్తాడా?
కదా మన ఇంటి పక్క బండి అంతా చుట్టూరుగా ఎలా ఉందో ఎలా లేదో మొత్తం చెట్లు వీట్లు అన్నీ అంతా అంటే ఇలా ఉంటే చాలా ప్రమాదం కదా, మొత్తం పురుగులు పురుగులు అవన్నీ అది కూడా ఇది కూడా వస్తాయి కదా. అందుకని చెప్పేసి అది మొత్తం క్లీన్ చేయ అంటే మేము చేయము, వాళ్ళు ఇంటి వాళ్ళు ఇంటి ఓనర్ వచ్చి చేస్తారు వాళ్ళు.
వాళ్ళకి చెప్పినా నేను మొన్న రెండు మూడు సార్లు చెప్పినా కానీ ఇంకా ఏం తెలియలేదు. వాళ్ళు వస్తారంట, క్లీన్ చేస్తారంట వాళ్ళు. ఈ ఇంటి పైన కూడా ఏదో ఏదో కప్పుతారంట ప్లాస్టిక్, సరేనా? అంటే ఇల్లు ఇంకా ఇల్లు కట్టడానికి మాకైతే ఇల్లు కట్టడానికి అయితే ఇంకా టైం రాలేదు. ఇల్లు కడదామని ప్లానింగ్ చేస్తున్నాం కానీ ఆ టైం ఇంకా రాలేదు. కొన్ని రోజుల తర్వాత కడదామని అనుకుంటున్నాం. అంటే స్థలం అయితే ఉంది, స్థలం ఇల్లు స్థలం అయితే ఉంది కానీ ఇల్లు ఆ తర్వాత అది మా స్థలం కూడా నేను తర్వాత చూపిస్తాను. నేను ఇల్లు కట్టే ఇల్లు కట్టేది ఇల్లు స్థలం తర్వాత చూపిస్తాను, సరేనా? ఇంకేంటి ఫ్రెండ్స్, చాయ్ తాగారా? మా పాప ఎలా చూస్తుందో చూడండి ఫ్రెండ్స్. మా పాపకి ఒక లైక్ కొట్టండి, సరేనా? హాయ్ చెప్పరా నాన్న, హాయ్ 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 చెప్పు. అగో హాయ్, అగో హాయ్. హలో ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడు మీకైతే గంగ గంగ మా ఊరు గంగ అయితే ఎప్పుడు గంగ మీకు తిప్ అంటే చూపించలేదు. ఈరోజు మాత్రం మీకు కంపల్సరీ చూపిస్తా. ఎందుకంటే ఎందుకంటే నిన్న మా కొన్ని కారణాల వల్ల మా నాన్న ఒక ఫైవ్ మంత్ కింద ఫైవ్ మంత్ బ్యాక్ చనిపోయాడు. అందుకే నిన్న సంవత్సరం అంటే అంటారు కదా కర్మ, పెద్ద కర్మ చేసాం మేము. దాని అందువలన మేము ఇక్కడికి గంగా స్నానం చేస్తానికి వచ్చాము ఇక్కడికి. ఈరోజు మీకు గంగ చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్? రండి చూద్దాం ఎలా ఉందో మా గంగ. ఇక్కడ బాగుంటుంది, బాగా మంచిగా ఉంటుంది ఇక్కడ. గంగ ఎలా ఉంటుంది అంటే బాగా మంచిగా ఉంటుంది, సరేనా? చూపిస్తాను మీకు, సరేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మా గంగ. మా ఊరు గంగనే, మా దగ్గర ఉంటుంది ఇది, బాగా దగ్గర ఉంటుంది ఇది మా ఊరు గంగ. ఎలా ఉంటుందో చూడుర్రి, సరేనా ఫ్రెండ్స్? అంటే పక్కన ఈ పక్కన పొలాలు ఉన్నాయి, ఈ పక్కన ఈ పక్కన పొలాలు ఉన్నాయి. గంగ అంటే బాగా పెద్దగా ఉంటుంది గంగ ఇది. అంటే వాటర్ అంటే ఇప్పుడు కొంచెం తక్కువ ఉంటాయి కానీ అంటే వర్షాకాలంలో అయితే మాత్రం ఇక్కడ దాకా వస్తాయి నీళ్ళు, సరేనా ఫ్రెండ్స్? అంటే ఏంటంటే ఒక అంటే ఇక్కడ ఇక్కడ అయితే మేము గంగని అంటాము. ఇక వేరే వేరే అయితే తెలియదు నాకు, ఎందుకంటే మా ఊర్లో అయితే గంగని అంటాము. అసలు పే అసలు అయితే గోదావరి, కానీ మేము మేమైతే గంగ అంటాం ఇక్కడ. ఇక్కడ మేమే కాదు, ఇంకా మా చుట్టుపక్కల పండి ఊరు ఊరు వాళ్ళు అందరూ గంగని అంటారు, సరేనా ఫ్రెండ్స్? ఎయిట్ ఇయర్స్ తర్వాత నేను ఫైవ్ మంత్ బ్యాక్ కింద వచ్చినాను ఇక్కడ. ఇదిగోండి ఎలా ఉంది ఫ్రెండ్స్ గంగా. ఇక్కడ స్నానం చేస్తే అబ్బా ఏమైనా ఉందా, చాలా బాగుంటుంది ఇక్కడ స్నానం చేస్తే. ఇదిగోండి ఫ్రెండ్స్, అంటే ఇప్పుడు మేము మొత్తం రాళ్ళు రప్పలు ఇవి అన్నీ కనిపిస్తున్నాయి కాబట్టి మీకు అర్థం కాదు. కానీ అంటే ఇప్పుడు వర్షాకాలం వస్తుంది చూడు, వర్షాకాలం అయితే బాగా ఫుల్ ఇది మొత్తం నిండుకుపోతుంది, ఫుల్ బాగా అయితే బాగా వస్తాయి గంగ. ఇది గంగ అంటే ఫుల్ పైన ఒడ్డు దాకా పోతుంది గంగ. ఎలా ఉంది ఫ్రెండ్స్ కామెంట్ పెట్టండి. మాకు గంగ దగ్గర ఉంటుంది కాబట్టి మాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. హలో ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ మా గంగ, మా ఊరి గంగ ఎలా ఉందో? మా ఊరు గంగ ఇదిగోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక్కనే వచ్చేసిన, మా భార్య అయితే రాలేదు, మా వైఫ్ అయితే అస్సలు రాలేదు. ఎందుకంటే మాకు చిన్న పాప ఉంది కాబట్టి అందుకే చెప్పేసి మేము నేనైతే అద్దని చెప్పేసిన. ఎందుకంటే ఇంత చలిగా చలి కూడా ఉంది, చాలా చలిగా ఉంది. చలి ఉంది కాబట్టి వద్దని చెప్పేసిన. నేను గంగా స్నానం చేసి వెళ్తా, సరేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ గంగా స్నానం అయితే అయిపోయింది, ఇక వెళ్తాను. గంగా స్నానం అయితే అయిపోయింది, ఇక వెళ్తున్నా, సరేనా ఫ్రెండ్స్? ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తానో నాకే తెలియదు. ఎందుకంటే నేను ఇందాక చెప్పాను కదా, ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నేను వచ్చేసిన, మళ్ళీ తర్వాత ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ కింద వచ్చిన. ఇప్పుడు ఎప్పుడు వస్తానో ఇక నాకే తెలియదు, సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే గంగా స్నానం చేసి వెళ్తున్నా, సరేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మరి ఈ గంగా గింట నచ్చిన నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి, సరేనా ఫ్రెండ్స్? వీడియో మాత్రం పూర్తిగా చూడండి, సరేనా ఫ్రెండ్స్? ఇంటికైతే వచ్చేసిన. ఇంకా టిఫిన్ ఏం అలాంటివి ఏం చేయలేదు, ఓన్లీ చాయ్ తాగి వెళ్ళిన నేను గంగా స్నానం చేస్తాను.